రైట్, ఈరోజు పదకొండు గంటలకు అసెంబ్లీలో మండలిలో రెండు చోట్ల బడ్జెట్ పెట్టబోతున్నారు. మూడు కోట్లు ఉండబోతుందండి బడ్జెట్. మూడు కోట్లతో బడ్జెట్. ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు బడ్జెట్ పెట్టనున్న బట్టి. మూడు కోట్ల బడ్జెట్ అంటే మరి ఏం పెడతారు అంతగానో? గ్యారంటీ హామీలకు భారీగా నిధులు. నీటి పారుదల, వ్యవసాయం, విద్య, ఇంధన శాఖలకు అధిక ప్రాధాన్యత. నేడు శాసనసభలో బడ్జెట్ పెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. ఇది గనక జరిగితే ఇది గనక జరిగితే నిజంగా కాంగ్రెస్ పార్టీకి హ్యాట్సఫ్. మనం ఎన్నో రోజుల నుంచి రోజు చెప్తుంది, మొత్తుకుంటుంది, అడుగుతుంది కూడా, ఈ విద్య కోసం, వైద్యం కోసం. మీరు విద్య కోసం, వైద్యం కోసం లేదు అక్కడ ఓన్లీ విద్యేనా? మరి నీటిపారుదల, వ్యవసాయం, విద్య, వైద్యం పక్కన పెట్టారా? సరే, విద్య కన్నా కేటాయించండి కనీసం. విద్య కోసమైనా మీరు కనీసం మంచి కేటాయింపులు జరిగితే భవిష్యత్ తరాలు బాగుంటాయి, ఫ్యూచర్ బాగుంటుంది. వైద్యం కోసం కూడా కొంచెం చూడండి సార్. రాష్ట్రంలో రాష్ట్రంలో వైద్యం దారుణంగా ఉంది, అత్యంత దారుణంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే దోచుకుంటున్నారు, పూర్తిగా పూర్తిగా దోచుకుంటున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే. ఆఖరికి బ్లడ్ ఎక్కించాలంటే కూడా ఐసీయూలో పెట్టి నాలుగైదు వేలు బిల్లు వేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లో. ఎండోస్కోపీ లాంటివి చేయించుకోవాల్సి వచ్చిందని అసలు హాస్పిటల్స్ ఉండట్లే ఎక్కడా కూడా. అన్ని చోట్ల ఇదే ఉంటుంది వైద్యం. సండేస్ వస్తే డాక్టర్లు ఉండరు ఎక్కడా కూడా. పూర్తిగా మెడికల్ ఎమర్జెన్సీలో ఉంది తెలంగాణ రాష్ట్రం. పట్టించుకోండి సార్. గ్యారంటీ హామీలకు భారీగా నిలిగిపోతున్నారంటండి. మరి ఆటికే సగం డబ్బులు ఈ ఫ్రీబీస్కే అయిపోతున్నాయి. వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ మొత్తం మూడు లక్షల కోట్ల పైనే ఉంటుందని తెలుస్తుంది. ప్రస్తుత ఏడాది బడ్జెట్ రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు కాగా ఆదాయం అంచనాల కన్నా యాభై వేల కోట్ల వరకు తగ్గుదల నమోదయ్యే సూచనలున్నాయి. బుధవారం ఉదయం పదకొండు గంటలకు శాసనసభలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, శాసనమండలిలో మంత్రి శ్రీధర్బాబు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి పద్దును ప్రవేశపెట్టనున్నారు. సభలో ప్రవేశపెట్టడానికి ముందు మంత్రివర్గం సమావేశమై బడ్జెట్ ప్రతిపాదన ప్రతిపాదన ఆమోదం తెలపనుంది. పన్నేతర ఆదాయం కేంద్రం నుంచి గ్రాంట్లు ఆశించిన స్థాయిలో రాకపోవడంతో ఈ ఏడాది ఆదాయం లక్ష్యాల మేరకు రాలేదు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తొలుత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఏప్రిల్, మే, జూన్ నెల కోసం శాసనసభలో ప్రవేశపెట్టింది. మిగిలిన తొమ్మిది నెలల కోసం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదున పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టింది. సో మొత్తం ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి బడ్జెట్ను తొలిసారి ఇప్పుడు పెట్టబోతుంది. రాష్ట్ర ఆదాయంపై పూర్తి వాస్తవాలు తెలిసాయని, వాస్తవిక అంచనాలతో బడ్జెట్ పెట్టబోతున్నామని చెప్తుంది ప్రభుత్వం. ఇక ఇరవై ఆరు వేల కోట్లు అడిగారంట నీటిపారుదల శాఖ వాళ్ళు. ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలు, హామీలకు అధికంగా నిధులు కేటాయిస్తారని సమాచారం. కొత్తగా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్, ఈ మూసీకి తగలబెట్టారు మళ్ళీ. మూసీ మూసీ మూసీ.
ఏది ఎక్కడ రాశారు? ఇదిగో చూడండి, మూసీ కోసం, ఫ్యూచర్ సిటీ కోసం, మెట్రో రైలు విస్తరణ కోసం, ప్రాంతీయ వలయ రహదారి కోసం, దీని అనుసంధానంగా రేడియల్ నిర్మాణం వంటి కోసం కూడా బడ్జెట్లో ప్రాధాన్యత ఉందంట. ఎవరికి పనికొచ్చేవండి వీటిల్లో? మెట్రో ఒకటి పనికొస్తుంది, ఫ్యూచర్ సిటీ ఎందుకు, మూసీ ఎవరికి కావాలి? ప్రధానంగా నీటిపారుదల, వ్యవసాయం, విద్య, రోడ్లు, భవనాలు, గృహ నిర్మాణం, ఇంధన శాఖలకు అత్యధికంగా నిధులు దక్కనున్నాయి. సాగునీటి పారుదల శాఖకు ఇరవై ఆరు వేల కోట్లు అడిగింది. విద్యాశాఖ ముప్పై వేల కోట్లు అడిగినట్టు సమాచారం. కొత్తగా నిర్మించే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ పాఠశాలలకే పదకొండు వేల కోట్లు అవసరమని అంచనా. వ్యవసాయానికి ఉచిత కరెంటు పథకానికి కరెంట్ ఛార్జీలు పెంచకుండా రాయితీ భరించేందుకు కలిపి ఇరవై ఒక్క వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇవ్వగా దాదాపుగా పద్దెనిమిది వేల కోట్లకు కేటాయించే అవకాశం ఉందంట. ఇక ఇంధన శాఖ బడ్జెట్లో భారీ నిధులు కేటాయించుకుంటే వచ్చే నెల ఒకటి నుండి కరెంట్ ఛార్జీలు పెంచడానికి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆదేశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నందున అడిగిన సొమ్ములో అత్యధిక శాతం ఇచ్చే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. గ్యారంటీల అమలు కింద వచ్చే ఏడాది రైతు భరోసాకు పదిహేను వేల కోట్లు, తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ముప్పై ఏడు వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు ఇవ్వాలని అధికారులు ప్రతిపాదించారు. రాజీవ్ యువ వికాస పథకానికి ఆరు వేల కోట్లు, కొత్తగా ప్రారంభించిన నగరాభివృద్ధి పథకానికి నాలుగు వేల కోట్లు, మహిళల ఫ్రీ బస్సుకు నాలుగు వేల కోట్లు, పేదల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటుకు రెండు వేల కోట్లు అవసరమని వీళ్ళు చెప్తున్నారంట. ఇక ఎస్సీ ఎస్టీ ప్రణాళికలు ఆయా వర్గాలకు సంక్షేమ పథకాలకు ఏడాదికి అరవై మూడు వేల కోట్లు కేటాయించవచ్చు అన్న. వామ్మో, ఇది చూసారండి మీరు? మొత్తం కూడా అన్ని ప్రజలకు పనికొచ్చాయని కాదంటల్లా, కానీ దీంట్లో ఎక్కడ కూడా వైద్యం గురించి రాసలేదు చూసారా మీరు? మరి వైద్యశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? ఆయన ప్రతిపాదనలు ఏం పంపలేదా? ఇప్పుడు ఇక్కడ విద్యాశాఖ చూడండి, ఏదేమైనా ఈ ఆకునూరి మురళి వీళ్ళంతా వచ్చాక కొంచెం బాగానే ఉంది. ఆయన వచ్చాక వీళ్ళంతా ఒక మాకు ఇంత కావాలని చెప్పి లెక్కేసి దాదాపు విద్య కోసం ముప్పై వేల కోట్లు అడిగారంటే విద్యాశాఖ కోసం. మరి వైద్యశాఖ, వైద్య ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది తెలంగాణలో? హాస్పిటల్స్ దారుణంగా ఉన్నాయి కదా. మరి చూడాలి, ఇప్పుడు పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఏ ఏ శాఖకి ఎంతెంత బడ్జెట్ పెట్టబోతున్నారు, ఎంతెంత కేటాయింపులు జరగబోతున్నాయి, ప్రజలకు ఎంత పనికొచ్చే ఉన్నాయి, ఈ మూసీ కోసం, ఫ్యూచర్ సిటీ కోసం, ఫోర్త్ సిటీ కోసం ఎంత తగలబెట్టబోతున్నారో చూడాలి మరి మనం.